October ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖుల్లో vruchika రాశి వారికి నాలుగు శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. అయితే October ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖులో vruchika రాశి వారికి ఎలాంటి నాలుగు శుభవార్తలు రాబోతూ ఉన్నాయి, అలానే vruchika రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు రా ఉన్నాయి, అలా
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు double nine eight nine seven nine four five six zero. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఈ రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ముఖ్యంగా ఈ యొక్క vruchika రాశి వారి గురించి పూర్తి అంశాలను కూడా మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం.
ఈ vruchika రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ vruchika రాశి వారికి చాలా అంటే చాలా సున్నితమైనటువంటి మైండ్ సెట్ ఉంటుంది. అంటే వీరిని ఎవరైనా ఏదైనా ఒక చిన్న మాట అన్నా సరే వీరు తట్టుకోలేరు. అంటే ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. వారు నన్ను ఎందుకు ఇలా అన్నారు ఏంటి అని అది మనస్సులో నుండి ఎన్ని రకాలుగా తీసి వెయ్యాలి అని చూసినా అది అసలు వెళ్ళను కూడా వెళ్ళదు. వారి యొక్క మైండ్లో చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతూ ఉంటుంది. అంటే నన్ను ఎందుకు ఇలా అన్నారు అనేటటువంటి ఒక ఫీల్లోనే వారు ఉంటారు. కాబట్టి ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి గాజు బొమ్మ లాంటి సున్నితమైనటువంటి మనస్సు అనేది ఉంటుంది. అయితే ఈ vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా సరే ఓవర్గా థింక్ చేసే అలవాటైతే ఉంటుంది. అంటే మంచి అయినా చెడైనా రెండూ కూడా ఓవర్గా థింక్ చేస్తారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే తట్టుకోలేరు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే డబ్బుకు సంబంధించిన సమస్య అయినా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా, చిన్న చిన్న గొడవలు అయినా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. ఈ ఓవర్ థింక్నెస్ వల్ల వీరు కొన్నిసార్లు ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. వీరిది సున్నితమైన మనస్సే, కానీ అందరినీ అర్థం చేసుకునేటటువంటి మనస్సు కూడా. ఎవరిని అయినా సరే చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. వీరు అర్థం చేసుకోవడంలో వీరిని మించిన వారు ఉండరు అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా అందరినీ అర్థం చేసుకుంటూ ఉంటారు. అలానే వీరు ఏదనుకున్నా సరే ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. వీరు ఎదుటి వ్యక్తులు ఎదుటి వ్యక్తులోని మనస్సులో ఉండే బాధను కూడా అర్థం చేసుకుంటారు. అంటే చాలామంది భాగస్వామితో కావచ్చు, లేదంటే ఇక ఎవరితో అయినా అంటే అర్థం అనేది చేసుకోరు. ఒక వ్యక్తి ఒక సమస్యల్లో ఉన్నారు లేదా ఏదైనా సమస్య కారణంగా వారు అడిగింది చేయలేకపోవటం కారు కావచ్చు, వారు చెప్పింది చేయలేకపోవటం కావచ్చు, చేసినప్పుడు చాలా ఎక్కువగా కోప్పడుతూ ఉంటారు, అలానే అరుస్తూ ఉంటారు. అర్థం అనేది చేసుకోరు. ఏ సందర్భం వల్ల, ఏ కారణం వల్ల వారు అలా చేయాల్సి వచ్చింది అనేటటువంటిది అర్థం చేసుకోకుండా చాలా గొడవలు చేస్తూ ఉంటారు. కానీ ఈ vruchika రాశివారు అలా కాదు, అందరినీ అర్థం చేసుకుంటారు. ఎదుటి వారికి కష్టం వస్తే ఆ కష్టాన్ని కూడా తమ కష్టంగా భావిస్తూ ఉంటారు. ఒకవేళ మనమే ఆ సిచ్యువేషన్లో ఉంటే ఎలా ఉంటుంది అనేటటువంటి ఆలోచన వీరికి ఉంటుంది. అందువల్ల చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలా పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అలానే సున్నితమైన మనస్సు, అలానే బరువు బాధ్యతలను చాలా చక్కగా మోస్తారు కూడా. వీరు కుటుంబంని చాలా చక్కగా కూడా అంటే చూసుకుంటూ ఉంటారు. అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఇంట్లో మగవారే సంపాదించాలి అనేటటువంటి ఆలోచన ఉండదు. మేము కూడా వారితో సమానంగానే సంపాదించాలి, మేము కుటుంబాన్ని పోషించాలి అనేటటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఆ ఆలోచనతో వీరి యొక్క కుటుంబానికి ఏ సమస్యలు రాకుండా కష్టపడి ఇంట్లో స్త్రీలు కూడా సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఈ స్త్రీ ఖచ్చితంగా అంటే ఈ రాశిలో vruchika రాశిలో జన్మించిన స్త్రీలకి ఈ సమయంలో నాలుగు మంచి శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. ఆ శుభవార్తలు విని చాలా సంతోషంగా కూడా ఉంటారు. అలానే ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి స్త్రీల స్వభావం ఎలా ఉంటుంది అంటే ఎవరైనా ఏదైనా అంటే కొంతమంది వ్యక్తులు అంటే తీసుకోలేకపోవచ్చు, పడకపోవచ్చు. కానీ కొంతమంది గృహిణీలు మాత్రం ఎలా అంటే ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా ఖచ్చితంగా కూడా వారిని ఏదో ఒక రకంగా అంటే ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైనా సరే కానీ వారు మాత్రం చాలా ఓపికతో ఉంటారు. ఇంట్లో అత్త, ఆడపడుచు, భర్త ఇలా ఎవరు ఎన్ని విధాలుగా వారిని బాధ పెట్టినా సరే కానీ ఆ యొక్క బాధ ఎలా ఉన్నా సరే కానీ వీరు భరిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా ఓపిక కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరు ఏదైనా అనుకున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరు అంత హార్డ్ వర్క్ చేస్తారు. వీరి యొక్క హార్డ్ వర్క్తో ఎంతటి కష్టమైనటువంటి పనిని అయినా చాలా సునాయాసంగా చేసుకుంటూ ఉంటారు. చాలా సులభ సులభంగా సునాయాసంగా చేసుకుంటూ ఉంటారు. ఎంత కష్టమైనటువంటి పనిని అయినా సరే చాలా అంటే చాలా అంటే హార్డ్ వర్క్ చేసి మరి ఆ యొక్క పనిని చేస్తూ ఉంటారు. ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా సరే ఆ సమస్యలన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆ ఆటంకాలను కూడా ఎదుర్కొంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా ధైర్యాన్ని కలిగి ఉంటారు. వీరికి ఉండే ధైర్యం అంతా ఇంత కాదు, చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క ధైర్య సాహసాలతో ఏదైనా సరే సాధించి తీరుతారు. అలానే వీరు కుటుంబం యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటారు. ముందు వీరి అంటే వీరు కుటుంబంలో ఏ సమస్య కూడా ఎవ్వరికీ రాకుండా చూసుకుంటూ ఉంటారు. చాలా అంటే చాలా బాధ్యతగా ఉంటారు. నిజంగా ఈ రాశిలో జన్మించిన వారిని వివాహం చేసుకున్న స్త్రీలు తప్పకుండా అనుకుంటారు, వీరిని వివాహం చేసుకొని చాలా మంచి పని చేశామని. ఎందుకంటే వారు అలా కుటుంబానికి ఏ సమస్య రాకుండా కంటికి రెప్పలాగా కాచుకుంటూ ఉంటారు. ఇక అదే విధంగా ఈ యొక్క కుంభరాశిలో ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాలుగు ఎలాంటి శుభవార్తలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాలుగు తప్పకుండా శుభవార్తలు అయితే వస్తాయి. అందులో మొట్టమొదటి శుభవార్త వచ్చేసి ఇంట్లో ఉన్నటువంటి అంటే గృహిణీలు ఎవరైతే vruchika రాశిలో జన్మించిన వివాహమైనటువంటి స్త్రీలు ఉన్నారో వారికి వారి యొక్క భాగస్వామి ఏదైనా ఒక మంచి బహుమతిని ఇవ్వటం. ఈ యొక్క బహుమతిని తీసుకొని వీరు ఎంత సంతోషపడతారో వారికే తెలియాలి. అంత గొప్పగా సంతోషపడతారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజానికి ఏ స్త్రీ అయినా సరే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆ స్త్రీ తప్పకుండా కూడా చాలా అంటే సంతోషపడుతుంది. తాము చేసిన ఇంట్లో పని కావచ్చు, అలసిపోవటం కావచ్చు, తాము ఎంత కష్టపడినా సరే ఖచ్చితంగా కూడా ఇక వీరు చాలా మంచి మనస్సుని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. మంచి మనస్తత్వం అనేది ఈ రాశి వారికి ఉంటుంది. అనుకున్నది కూడా సాధించి తీరుతారు. ఇక ఇలా చిన్న చిన్న గిఫ్టులు, బహుమతులు ఇవ్వటం వల్ల ఈ యొక్క vruchika రాశి వారు అంటే స్త్రీలు ఎంతో సంతోషపడుతూ ఉంటారు. తాము ఎంత కష్టపడినా సరే ఆ కష్టాన్ని కూడా క్షణాలలో మర్చిపోతూ ఉంటారు. అయితే ఈ యొక్క vruchika రాశి వారికి అలా తమ యొక్క భాగస్వామి నుండి ఏదైనా బహుమతి రావటం కానీ, తమని పొగడటం కానీ, తాముని అంటే రోజు కన్నా కూడా కాస్త ఎక్కువగా ప్రేమగా చూసుకోవటం కానీ జరుగుతుంది. ఇలా vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏవైనా నాలుగు శుభవార్తలు వస్తాయి, చాలా సంతోషంగా ఉంటారు. ఇక అంతేకాకుండా ఈ vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఉద్యోగం కోసం ఎవరైతే అంటే వెతుకుతూ ఉన్నారో అలాంటి వారికి ఉద్యోగం అనేది లభిస్తుంది.
ఉద్యోగం ఒక్కటే లభించటం కాదు, ఎప్పటి నుండో వ్యాపారం పెట్టాలి అని వీరి ఆలోచన కూడా అది ఈ సమయంలో విజయవంతం అవుతుంది. లేదా ఒక గృహం తీసుకోవాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, ఆ యొక్క గృహం కోసం ఎవరైతే ఎంతో కాలంగా కష్టపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఖచ్చితంగా ఈ సమయంలో గృహయోగం అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. ఇలా వీరు ఖచ్చితంగా కూడా ఇలాంటి విషయాలు అంటే గృహం కొనటం కావచ్చు, ఒక వ్యాపారం చేయటం కావచ్చు, ఇలాంటి విషయాలలో తప్పకుండా కూడా వీరికి మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎప్పటి నుండి వీరు అనుకుంటున్నది ఖచ్చితంగా కూడా ఈ సమయంలో నెరవేరే అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఈ సమయంలో చాలా అనుకూలమైనటువంటి లాభాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ అంటే ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కళ అనేది ఉంటుంది. అలా ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో శుభవార్త మాత్రం వస్తుంది. ఆ శుభవార్తను విని చాలా సంతోషపడతారు. అలానే వీరికి ఈ శుభవార్తల వల్ల మనస్సు కూడా చాలా తేలికగా ఉంటుంది. ఇక vruchika రాశి వారికి తప్పకుండా ఈ యొక్క నాలుగు శుభవార్తలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతాయి. ఇక తెలుసుకున్నారు కదా, October ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తే తేదీల్లో vruchika రాశి వారికి ఎలాంటి నాలుగు సంఘటనలు జరుగుతాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.